N ninety five mask వేసుకుని ఒకడు వచ్చాడు సార్. ఎన్నుంటే అన్నీ పట్టుకుపోయాడు.
Hey guys, మీరు చూస్తున్నారు AJ reviews. RobinhoodTrailer చూసారా? చూసారని అనుకుంటున్నాను. సినిమాపై ఎగ్జైట్ అయ్యారా? లేకపోతే ఈ రివ్యూలో ఆ ఫీలింగ్ రావడం పక్కా. రాబిన్హుడ్ అంటే ఒక డీప్ స్టోరీ అనుకునేవారు. ఇది ఒక masterpiece comedy, thrilling, emotional all in one అని చెప్పవచ్చు. ఈ సినిమాకి VenkyKudumula దర్శకత్వం వహించారు. ఆయన కామెడీ టచ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఇక కథలోకి వెళ్తే హీరో Nithiin ఒక టాప్ లెవెల్ ప్లానర్. అతని టార్గెట్ బిలియనీర్ కుటుంబానికి సంబంధించిన ఒక పెద్ద సీక్రెట్. కానీ ట్విస్ట్ ఏమిటంటే ఆ బిలియనీర్ కుమార్తె రక్షించాల్సిన పని అతడికే పడుతుంది. కానీ అసలు నిజం ఏంటంటే రాబిన్హుడ్ ప్లాన్ వెనుక ఉన్న అసలు మిషన్ ఏంటి? ఇది మూవీలో ట్విస్ట్ అని మనం చెప్పుకోవచ్చు. Nithiin dialogue delivery, body language cinema highlight చెప్పవచ్చు. తన గ్రామర్ మరియు యాంగ్జైటీతో మూవీని ఇంకా బెటర్ చేసింది. వెన్నెల కిషోర్, రాజేంద్ర ప్రసాద్ కామెడీ టచ్ అదుర్స్. దేవదత్త నాగ్ విలన్గా కిక్ ఇచ్చాడు. ఒక విషయం clear, Robinhood cinema complete entertainer, comedy, action, thrilling cinema అని పూర్తిగా చెప్పవచ్చు. గ్యారంటీగా ఈ మూవీని అయితే మీరు థియేటర్స్లో ఎంజాయ్ చేయండి. మీలో ఎవరైనా ఇంతవరకు లైక్ చేయకపోతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్గా మన రేటింగ్ వచ్చేసి ఈ సినిమాకు ఫైవ్.